వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ గతంలో చాలా సెంటిమెంట్గా ఉండేది. అది నాకుండే తపన, నాకుండేటువంటి ప్రేమ ఈ ప్రాంతం మీద ఎవరికి ఉండదు. ఇక్కడ మేము అధికారంలో ఉన్నాం, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేటువంటి పార్టీ అక్కడనే ఢిల్లీలో కూడా ఉండాలనేటువంటి భావన ఉండే, ఇలా ఇక్కడ లేదు, నా అక్కడ ఉండే ఆస్కారం లేదు. కాబట్టి దానికి మనం ఇవాళ ఓటేయడం వల్ల వచ్చే ప్రయోజనం లేదు. కాంగ్రెస్ పార్టీ ఎంత దుర్మార్గంగా మాట్లాడుతుందంటే, 6 హామీలు అమలు కావాలంటే, 6 హామీలు అమలు కావాలంటే ఇవాళ 17 సీట్లు గెలిస్తేనే సాధ్యమైందని చెప్పి మళ్ళీ ఒక డొంకతిరుడు మాట మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఇక్కడ ఓటేసి గెలిపించిన 40 సీట్లున్న కాంగ్రెస్ పార్టీ 45 అవుతుండొచ్చు, 46 అవుతుండొచ్చు, కానీ అధికారంకి వచ్చే ఆస్కారం లేదు. మళ్ళీ ఈ ప్రాంతం సమగ్ర అభివృద్ధి జరగాలంటే మోడీ గారే ప్రధానమంత్రి అవుతుంది కాబట్టి, భారతీయ జనతా పార్టీ అధికారానికి వస్తుంది కాబట్టి, దాంట్లో నాలాంటి వాడు ఉంటే మీరు ఇప్పుడే చెప్పింది, ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ ఎప్పుడో ఆగిపోయింది, దీనికి అంతో ఇంతో మళ్ళీ చేసింది నేనే. ఇది మొత్తం క్యాన్సిల్ అయిపోయిన తర్వాత ఈ మొత్తం క్యాన్సిల్ అయిపోయి కట్టకుండా పోతే నేనే పట్టుకొచ్చి, అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్నాడు, నేనే పట్టుకొచ్చి అన్ని రకాల సాయం చేసిన. మళ్ళీ ఎందుకు ఆగిపోయింది తెలియదు కానీ రామచంద్రం కాంట్రాక్టర్ రామచంద్రం వచ్చి బతిలాడితే దగ్గర ఉండి అన్నీ చేసిన నేను.
రామచంద్ర వ్యక్తితో నేను వచ్చాను.
అందువల్ల ఏమన్నా పని అవ్వాలంటే మనం తప్ప ఇంకొక మార్గం లేదు. కాబట్టి మీరు ఇంటింటికి ప్రజలందరూ కూడా వివరించి చెప్పి ఇవాళ ఇక్కడ ఓటేసినా అక్కడ ఓటేసినా వ్యర్థమైనటువంటి ఆస్కారం ఉంది. అభివృద్ధి జరగాలన్నా మనం కోరుకున్న సమస్య తీరాలన్నా కూడా తప్పకుండా దేశమంతా కోరుకుంటున్న మోడీ గారి ప్రధానమంత్రి అవుతుంది కాబట్టి దాంట్లో మల్కాజిగిరి కూడా ఒకటి ఉండాలనేటువంటి సంకల్పాన్ని మీరు వ్యక్తం చేస్తూ ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అదంతా షార్ప్గా ఇలా ముందుకు పోయే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ మాత్రం బిల్లులు రానటువంటి ప్రజాప్రతినిధులని, ఏమైనా పైరలు చేసుకునే ప్రజాప్రతినిధులని, లేకపోతే వెలగట్టి తీసుకుపోయేటువంటి ప్రజాప్రతినిధులు ఇట్లా కొంత హంగామా చేసే ప్రయత్నం చేస్తాం. వాటికి ఎక్కడ మనం భయపడాల్సిన అక్కర్లేదు. ఎందుకంటే ప్రజలు, నేను ఇప్పుడు వచ్చి మాట్లాడుతుంటే ఒకరు ఇక్కడి నుంచి అంటున్నాడు, అన్న మీరు గెలిచిండు పో అని. అంటే నేను గెలవడం కాదు, భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో గెలిచిందనేటువంటి వాతావరణం ఉంది. అది అబ్కీ బార్ 400 పార్ అనేది మనం ఇచ్చిన నినాదం కాదు, అది ప్రజలు ఇచ్చిన నినాదం. కాబట్టి ఎట్టి పరిస్థితులలో రేపు వచ్చే గవర్నమెంట్ మోడీ గారి గవర్నమెంట్ అనేటువంటి వాతావరణ కల్పన జరిగింది. అందులో భాగంగా మల్కాజిగిరిలో కూడా మీరు గెలుతున్న వాతావరణం, ఇంత దాన్ని ఆపగలిగేటువంటి శక్తి ఎవరికి ఉండదు. ప్రవాహానికి అడ్డు నిలిచిన వాడు కొట్టుకపోతాడు తప్ప నిలిచేటువంటి ఆస్కారం లేదు.
వాళ్ళు ఇక్కడ స్థానికంగా అని చెప్పి ఈ నాయకుని ఎంబడి పట్టుకపోడు, ఆ నాయకుని ఎంబడి పట్టుకపోడు, ధర మాట్లాడుకొని గుంపులు గుంపులు తీసుకపోతే ప్రజలు నవ్వుకుంటూ ఉన్నారు. నిన్నటిదాకా పదవులు అనుభవించారు, నిన్నటిదాకా అన్ని పైరవులు చేసుకున్నారు, మళ్ళీ అధికారం రాగానే ఈ పార్టీకి పోతున్నటువంటి భావన అంటే పచ్చి అవకాశవాదానికి తప్ప వీళ్ళకు సిద్ధాంతం లేదు, వాళ్ళకి పార్టీ మీద మమకారం లేదు. వాళ్ళకున్న మమకారం వల్ల కాంట్రాక్ట్ల మీద, వాళ్ళకున్న మమకారం అంతా డబ్బుల మీద తప్ప పార్టీల మీద ఉండదనేది ప్రూవ్ అయింది. కాబట్టి దయచేసి మీరంతా కూడా గొప్పగా పనిచేసి ప్రతి ఇంటికి 2 సార్లు 3 సార్లు పోయి ఓటు అడిగి మనం గొప్ప విజయం సాధించాలని చెప్పి దాంట్లో మీరంతా ప్రముఖ పాత్ర పోషించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా. భారత్ మాతాకి.
పెట్టి 2 సార్లు ఎంపీటీసీగా వచ్చి అన్నతో అందరితో పరిచయం, లోకల్గా ఘట్కేసర్ ముమ్మండలం అంటే పరిచయం. మా బాబు అన్నాడు ఒకటి, డాడీ 12 సంవత్సరాలు నేను ఉద్యోగం చేస్తున్నా దేశ రక్షణ భాగంలో. మోడీ గవర్నమెంట్ 10 సంవత్సరాలు అయింది. అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్, యూపీఏ గవర్నమెంట్ 2 సంవత్సరాలు చేశాను. ప్రపంచ దేశాలలో ఉన్నత స్థాయిలో ఉందంటే దానికి మోడీ కారణం. ఇవాళ మన రక్షణ భాగం ఏదైతే ఉందో ఆ రక్షణ భాగము యూపీఏ గవర్నమెంట్లో మేము ఒక శత్రువుని కాల్చాలంటే బార్డర్లో ఉంటే ఏదైతే మనం మందుగుండు సామాగ్రి బయట పోతుందో ఆ ఖాళీకోక వస్తుంది, మనం అది కౌంట్ చేస్తున్నాం. మేము ఒకటి ఫైరింగ్ చేసి దీన్ని ఇక్కడ ఖాళీకోక ఏరుకుంటే శత్రువులు మా మీద బయట వచ్చేది. అంతకుముందు యూపీఏ గవర్నమెంట్లో, కాంగ్రెస్ గవర్నమెంట్లో మాకు అధికారం లేకుండే. ఇప్పుడు మోడీ వచ్చిన తర్వాత భారతదేశం మాకు ఫుల్ పవర్స్ ఇచ్చింది. మా పవర్స్ని యూటిలైజ్ చేసి
రికార్డ్ మాట్లాడు, రికార్డ్ చేస్తున్నావా?
మేము ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాలలో అగ్రగామిగా ఉన్నాం. దానికి కారణం నరేంద్ర మోడీ గారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మన పక్క దేశాలు ఏవైతే ఉన్నాయో
మొదటి నుంచి మళ్ళీ ఒకసారి చెప్పినా కొంచెం ఇప్పుడు నువ్వు మందుకు మళ్ళీ ఒకసారి వివరించాలి. కాదు కాదు, అదే
ఈరోజు ఇక్కడ ఈ ఘట్కేసర్ గురుకుల్ ఆవరణలో జరుగుతున్నటువంటి వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మన ఈటల రాజేందర్ గారు మన పార్లమెంట్ అభ్యర్థి ఇక్కడికి వచ్చిన సందర్భంలో వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకు అంటే నేను ఈ ప్రాంత వాసిగా ఈ ఘట్కేసర్ మండలంలో పుట్టి పెరిగి ఈ గురుకుల్లో చదువుకొని నేను రైల్వేలో ఉద్యోగం చేసి ఒక సీనియర్ సెక్షన్ ఇంజనీర్ స్థాయిలో ఉద్యోగం చేసి మొన్న 31 మార్చిలో రిటైర్ అయినాను. అప్పటి నుంచి నేను పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ, 95 నుంచి పొలిటికల్గా ఉంటూ మరి నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి నాకు అవకాశం లేదు కాబట్టి మా మిస్సెస్ పల్లె మాధవి గారు 95 to 2000 MPTC Koremla, మరి 2013 నుంచి 19 వరకు ఘట్కేసర్ మండలంలో నారపల్లిలో ఎంపీటీ చేసినారు. మరి ఈ రాజకీయాల మీద నాకు పూర్తి అవగాహన ఉంది సార్. నేను తెలంగాణ ఉద్యమంలో కూడా మా రైల్వే జేఏసీ తరఫున పోరాడి ఏదైతే కేసీఆర్ ఆ రోజు పార్టీ పెట్టిండో 2001 ఏప్రిల్ 27 రోజున మేము కూడా పాల్గొనడం జరిగింది. మరి ఆ రోజులు నీళ్లు నిధులు నియామకాల ఉద్దేశంతో మేమంతా వెర్రిగా పిచ్చిగా తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, మరి మా పాత్ర కూడా మేము పోషించాలని తెలంగాణ ఉద్యమంలో మాది తెర వెనుక పాత్ర చాలా ఉంది.
మరి అన్నీ అట్లా ఉండంగా కూడా మరి ఈరోజు భారతదేశ పరిస్థితి రూపురేఖలు మారిపోయినాయి. మనకు మోడీ నాయకత్వం చాలా అవసరం ఉంది. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నాకు ఇద్దరు పుత్రులు, ఒక కొడుకు సాఫ్ట్వేర్ అమెరికాలో సెట్ అయినాడు, ఒక కొడుకు భారతదేశంలో ఇండియన్ ఆర్మీలో మేజర్గా పనిచేస్తున్నాడు. ఆయన 12 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాడు. నేను మొన్న సంక్రాంతి పండుగకి జమ్మూ కాశ్మీర్ వెళ్ళాను మా అబ్బాయి దగ్గరికి, మా అబ్బాయిని చూడడానికి. మా అబ్బాయి నాతోటి, నేను నా ఫ్రెండ్, మా పిల్లలతోటి చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. మొత్తం వాళ్ళకి చేశాను, నువ్వు రిటైర్మెంట్ అవుతున్నావు, ఫర్దర్ నీ ప్రోగ్రామ్ ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నావు, మరి రాజకీయాలు చేసినావు డాడీ, మమ్మీ 2 సార్లు ఎంపీటీ చేసినావు, మరి ఇవన్నీ లోకల్గా కాదు డాడీ, ఒక్కసారి దేశం కోసం సంవత్సరాలకి ఈ 10 సంవత్సరాల వ్యత్యాసం చూస్తే చాలా ఉంది. ఎందుకు అంటే ఒక సైనికుడు, ఒక అధికారి కానీ, మిలిటరీ అధికారి కానీ పైనుంచి ఆర్డర్స్ వస్తే మేము ఫైరింగ్ చేసేటప్పుడు యూపీఏ గవర్నమెంట్లో మేము ఒక మందు ఏదైతే ఫైరింగ్ చేస్తామో, మందుగుండి ఏదైతే ఉందో ఒక బుల్లెట్, ఆ బుల్లెట్ ఫైర్ చేసినప్పుడు మందుగుండి సామగ్రి శత్రువు మీద పడుతుంది. ఆ ఖాళీకోక అనేది మాకు కౌంటింగ్ కావాలి. మేము ఎన్ని బుల్లెట్ ఫైరింగ్ చేస్తే అన్ని బుల్లెట్ ఖాళీకోక ఏరుకునే వరకు మాకు కౌంటింగ్ అయ్యే వరకు మమ్మల్ని వదిలిపెట్టాడు డాడీ. మరి మేము శత్రువులను కాల్చాలా, మేము ఇక్కడ మేము ఖాళీకోకలు ఏరుకుంటూ ఉండాలా? అటువంటి సిద్ధాంతాన్ని నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయిన తర్వాత మాకు ఫుల్ పవర్స్ ఇచ్చాడు. మేము మా పవర్స్ను యూటిలైజ్ చేసి ఈరోజు దేశానికి అండగా మేము ఉంటున్నాం డాడీ. ఈరోజు మా యొక్క పోరాట పటిమను, మా యొక్క దేశభక్తిని పక్క ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ అటు ఈరోజు చాలా దివాలా తీసే స్టేజ్లో ఉన్నాయి. భూటాన్ అయితే మనకు అనుకూలంగా ఉంది, మన మీద డిపెండ్ అయింది భూటాన్, నేపాల్. మరి శ్రీలంక పరిస్థితి వేరుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో దేశం ఇంకా ముందుకు పోవాలంటే నరేంద్ర మోడీ గారిని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి చాలా సమస్యలు ఉన్నాయి. 370 ఆర్టికల్ 370 రద్దయింది, CAA ఉంది, మరి ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఈసారి మనం ముందుకు పోవాలంటే, దేశాన్ని అగ్రగామిగా నిలబడాలంటే ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో మళ్ళొకసారి మూడవసారి భారతీయ జనతా పార్టీ అధికారం రావాలి, ప్రధానమంత్రి మరి మోడీ గారు కావాలి. మరి అట్లాగే ఏదైతే మనం పిలుచుకుంటున్నామో మనది మినీ ఇండియా అని, మరి ఒక ఎగ్జాంపుల్ ఒక ఆంధ్రాలో ఒక 10,000కు పార్వతీపురం అనే ఒక సీటు ఉంది, ఆడ 10 లక్షల ఓట్లకి ఒక ఎంపీ సీటు. మరి ఇక్కడ మన సార్ నిలబడ్డ సీటు మినీ ఇండియా అన్నది దాదాపు 40 లక్షలు, అంటే 4 ఎంపీల స్థాయి సీటు మనది. ఇండియాలో అత్యధిక పెద్ద జనాభా, పెద్ద ఓటర్లు కలిగిన దేశము. మరి ఈ దేశము మరి అధిష్టానము బాగా ఆలోచించి అన్నగారికి పూర్తి అవగాహన ఉంది. అన్న తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండు, 20 సంవత్సరాలు తెలంగాణ కోసం అన్న మొత్తం చాలా త్యాగం చేశాడు. మాకు తెలుసు, మేము విన్నాము, చూసినాము. కాకపోతే మేము తెర వెనుక ఉద్యోగం చేస్తూ అన్నను కలుసుకోలేకపోయినాము. మరి నేను రిటైర్మెంట్ అయినా నా శేష జీవితము భారతదేశానికి అంకితం కావాలి, భారతీయ జనతా పార్టీకి అంకితం కావాలి, అన్నలాంటి వాళ్ళకు సహకారం అందించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు మాకు నారపల్లి కొరంలో ప్రోగ్రాం ఉండే, మరి ఆ ప్రోగ్రాం మిస్ అయిందన్న. ముఖ్యంగా మా నారపల్లి విషయానికి వస్తే అన్న, ఆడ లీడర్షిప్ లేదన్నా, మరి కార్యకర్తలు అభిమానులు ఉన్నారు. ఉద్దేశంతో మేము భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడానికి అన్న మరి విక్రమ్ రెడ్డి అన్న, మా మున్సిపల్ అధ్యక్షుడు సురేష్ నాయక్ గారు అందరూ కూడా మాకు కోఆపరేట్ చేస్తున్నారు. ఈ రోజు జాయినింగ్ ప్రోగ్రామ్ ఉండే మరి పోలీసు వాళ్ళకు పర్మిషన్ రాలేదని చెప్పారు. అన్న మీరు ఎప్పుడు వస్తారో రాండి అన్న, మేమైతే మా జీవితాన్ని దేశం కోసము మీకోసం త్యాగం చేయడానికి రెడీ ఉన్నామన్నా. సమస్యలు చాలా ఉన్నాయన్న. నేను రైల్వేలో ఉద్యోగం చేసిన కౌన్సిలరు జస్ట్ అయితే గెలుస్తున్నా, ఎంఐఎం జెండా ఎగురుతున్నా. నాకు పానము విలవిల అయిపోయింది. ఓల్డ్ సిటీలో ఉన్నాము, ఆ ఘట్కేసర్ మండలము పోచారం మున్సిపాలిటీ పరిధిలో ఎంఐఎం జెండా ఎగురుతుంటే భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశానికి వెళ్తున్నటువంటి జెండా నారాయణపేటలో ఎందుకు లేదు అని నేను ఆ రోజే డిసైడ్ అయినా. కరెక్ట్ గా రిటైర్మెంట్ అయినా కరెక్ట్ గా టైంకి వచ్చిందన్న. మీకు నేను ఎల్లప్పుడూ రాముడికి హనుమంతుడు ఎలా ఉంటాడన్నా, నా జీవితాన్ని కానీ ఏం కానీ నేను మీకు అంకితం చేస్తానని చెప్పి విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం చెప్తూ జై తెలంగాణ, జై భారత్.
గురుకుల్ గ్రౌండ్లో వాకర్స్ని కలవడానికి వచ్చినాం మేము. దాంట్లో పరిచయమైన వ్యక్తి భిక్షపతి గౌడ్. తన కుమారుడు ఆర్మీలో పనిచేస్తుండ్రు. గతంలో ఉన్న ప్రభుత్వాల కాలంలో ఇవాళ మోడీ గారి ప్రభుత్వంలో దేశ రక్షణ విషయంలో భారత ప్రభుత్వం స్పందించిన తీరు, తీసుకుంటున్న నిర్ణయాలు అసలు నక్కకు నాగలోకానికి తేడా ఉంది. ఇవాళ మోడీ హయాంలో సైనికులు భారత భూభాగాన్ని ప్రతి ఇంచును కాపాడడంలో వాళ్ళ సొంత నిర్ణయాలకు గొప్ప గౌరవం ఉంది. అంటే ఆర్మీ మీద అపారమైన విశ్వాసం ఉంది. కానీ గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ సగటు భారతీయుడి ఆత్మగౌరవ బావుట ఎగిరాలంటే మోడీ.